Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతుంది 183 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing 3BHK individual హౌస్ని అయితే ఈరోజు మనం చూడబోతున్నాం. ఇది 183 గజాలు, అంటే సెంట్లలో చూసుకున్నట్లయితే 9 గజాలు తక్కువ 4 సెంట్లలో ఈ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేశారు. తూర్పు ఫేసింగ్ వచ్చింది. ఇది 3 బెడ్రూమ్స్ కలిగిన independent house. So individual house కావాలి, చాలా ప్లెజెంట్గా ఉన్న ఏరియాలో కావాలి అన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోను ఫుల్ వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మా కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వాలంటే వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నాను. ఇది 183 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన తూర్పు facing triple bedroom individual house. దీని లొకేషన్ ఎక్కడంటే మన రాజమండ్రిలోనే, రాజమండ్రి టు ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్తుంటే ఫస్ట్ konthamuru వస్తుంది, తర్వాత కోలమూరు వస్తుంది. ఆ కోలమూరులో guda layout లో gated community లో చూస్తున్నారు కదా, 40 feet CC roads, CC drains, children park అన్నీ కూడా చాలా ప్లెజెంట్గా ఉన్న ఏరియాలో అయితే ఈ హౌస్ సేల్కి వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఫుల్గా వీడియో లింక్ అనేది చూడండి. దీని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది 183 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. New individual house. దీని facing 30 feet, depth 55 feet అయితే రావడం జరిగింది. టోటల్ 3.8 సెంట్లు, అంటే 9 గజాలు తక్కువ 4 సెంట్లలో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. 3 బెడ్రూమ్స్, అలాగే 3 attached toilets, separate dining, open type kitchen and separate puja room, hall. అదేవిధంగా విశాలంగా డిజైన్ చేశారు హౌస్ని. సెట్ బ్యాక్స్ కూడా మనకి ఉన్నాయి. మొత్తం డీటెయిల్స్ అనేది హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, కిందంతా టైల్స్ ఇచ్చేసారు. అదేవిధంగా వాల్కి కూడా టైల్స్ డిజైన్ చేశారు. పైనంతా కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ డోర్ టేక్తో డిజైన్ చేశారు. ఇక్కడ ఈశాన్యంలో బోర్ అనేది ఇచ్చారు. Bore depth 170 feet. అది north side set back, north side set back 2.5 feet.
లెఫ్ట్లో స్టెప్స్ అయితే ఇచ్చేసారు. హౌస్ ఎంట్రన్స్ అయితే ఇది. Car parking size 12 by 18, 12 by 18. ఇప్పుడు హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఎంట్రన్స్ అంతా టేక్ డోర్ ఇచ్చారు. స్ట్రైట్గా కనిపించేది టీవీ యూనిట్. ఇదంతా కూడా హాల్ వస్తుంది. కిందంతా టైల్స్ యూజ్ చేశారు. హాల్ సైజ్ 12 by 21. పైనంతా కూడా separate fall ceiling with lights అయితే ఇచ్చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో separate puja room, kitchen, dining ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్. లెఫ్ట్లో master bedroom, right side children bedroom ఇచ్చారు. ఇటు side north side set back వెళ్ళడానికి డోర్ ఇచ్చేశారు. హౌస్ ఎంట్రన్స్ వ్యూ అయితే ఇది ఫ్రెండ్స్. ఇది guda layout లో gated community లో ఉన్న హౌస్. సో ఎవరు మిస్ కావద్దు. దీంట్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. దీని కాస్ట్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి granite frame and flush door అయితే ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 11.5 by 12, 11.5 by 12. ఇక్కడ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ ఇచ్చారు. పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. Safety iron grill with mosquito mesh డోర్స్తో పెద్ద సైజులో ఒక విండో కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కూడా బాగుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. దీనికి కూడా గ్రనైట్ ఫ్రేమ్ ఇచ్చారు. పీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఇచ్చేసారు. ఇది వెస్ట్రన్ కమౌట్ ఇవ్వడం జరిగింది. Children bedroom toilet size 4 by 6, 4 by 6. Children bedroom చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం చూడబోయేది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి గ్రనైట్ ఫ్రేమ్ ఇచ్చారు. ఫ్లష్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది.
దీనికి బీరువా యూనిట్ అలాగే ఒక విండో అయితే ఇచ్చారు, పీవీసీ విండో. పైనంతా కూడా separate fall ceiling with lights ఇచ్చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 12.5 by 16, 12.5 by 16. ఇదే బీరువా యూనిట్. మనం కబోర్డ్స్ చేయించుకున్నట్లయితే అది బీరువా యూనిట్ వస్తుంది. ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారు, చూస్తున్నారు కదా, ఈ విధంగా కనబడుతుంది. దీనికి మాస్టర్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారు. దానికి granite frame and PVC door ఇచ్చారు. ఇది కూడా వెస్ట్రన్ కమౌట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ అయితే ఇచ్చేసారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. Master bedroom attached toilet size 4 by 6, 4 by 6. ఇప్పుడు మనం చూడబోయేది గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్కి కూడా ఫ్రేమ్ అనేది గ్రానైట్ యూజ్ చేశారు. ఫ్లష్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. గెస్ట్ బెడ్రూమ్లో కూడా ఒక విండో ఇచ్చారు. సేమ్ యాజ్ మీకు సిమెంట్ ఫ్లాంక్స్తో చాలా కబోర్డ్స్ అయితే వచ్చాయి. పైనంతా కూడా separate fall ceiling with lights ఇచ్చారు. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 10 by 12.5, 10 by 12.5. Guest బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చేసారు మధ్యలో. ఇదే attached toilet. Guest bedroom attached toilet size వచ్చి 4 by 8, 4 by 8. పై వరకు టైల్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. దీనికి వెస్ట్రన్ కమౌట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది లెఫ్ట్లోది పూజా రూము. పూజా రూమ్కి కూడా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చి ఫ్లష్ డోర్ అయితే ఇచ్చేశారు. పూజా రూమ్లో కూడా సెపరేట్గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఒక వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారు. ఒక బల్లలా డిజైన్ చేశారు. పూజా రూమ్ సైజ్ వచ్చి 4 by 6, 4 by 6. Separate puja room.
ఇది డైనింగ్ వస్తుంది. డైనింగ్ సైజ్ వచ్చి 8 by 12.5. ఇది ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. ఎల్ షేప్లో గ్రనైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఒక విండో అయితే ఇచ్చేసారు, UPVC window and safety iron grill with mosquito mesh doors. పైనంతా కూడా చిన్నగా స్లాబ్ కూడా ఇచ్చారు. కిచెన్ సైజ్ వచ్చి 7.5 by 12.5. చాలా విశాలంగా అయితే ఉంది కిచెన్. సో టోటల్ హౌస్ లోపల అయితే ఇది. ఇప్పుడు మనం చూడబోయేది north side set back. North side వెళ్ళడానికి కూడా డోర్ ఇచ్చారు. ఇది కూడా టేక్ వుడ్తోనే డిజైన్ చేశారు. ఇది north side set back 2.5 feet అయితే వస్తుంది. ఇలా వెళ్ళి మళ్ళీ back side west side set back ఇది 1.5 ఫీట్ అయితే వస్తుంది. మనకి హౌస్కి నాలుగు వైపులా కూడా సెట్ బ్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, లేఅవుట్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 69 lakhs చెప్తున్నారు, 69 లక్షలు. కంపల్సరీ నెగోషియబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఇది east side set back 6 feet అయితే వచ్చింది. స్టెప్స్ కింద స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ ఇది south side set back 1.5 feet అయితే వస్తుంది. మనకి హౌస్కి నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రంట్ అంతా చూసుకున్నట్లయితే ఇది. అండ్ ఈ హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇది న్యూ ఇండివిజువల్ హౌసు, తూర్పు face house, 3 BHK, 183 square yards. గజాలు సెంట్లలో చూసుకుంటే 9 గజాలు తక్కువ 4 సెంట్లు. మీకు 3 bedrooms, 3 bathrooms and dining hall, kitchen, puja room అన్నీ అయితే రావడం జరిగింది. ప్రైస్ 69 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. మీకు ఈ డీటెయిల్స్ కావాలంటే ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. హౌస్ క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి. అండ్ చూస్తున్నారు కదా లేఅవుట్ ఎంత ప్లెజెంట్గా అయితే ఉందో. ఇది guda layout, gated community. So 40 feet CC roads, CC drains, children park, all availabilities అయితే ఉన్నాయి. జస్ట్ ఎయిర్పోర్ట్ రోడ్కి 1 km డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి.
చూస్తున్నారు కదా ఎంత ప్లెజెంట్గా ఉందో ఏరియా అనేది. మీకు ఈ వీడియో చూస్తున్నప్పుడే తెలుస్తుంది. అన్నీ కూడా లేఅవుట్లో 40 ఫీట్ సీసీ రోడ్స్ అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి. అండ్ ఇది east face 3BHK house, just 69 ల్యాక్స్కే. దీని స్లాబ్ ఏరియా 1565 SFT అయితే వస్తుంది. కార్పెట్ ఏరియా 1350 SFT. ఈ హౌస్ నుంచి Kolamuru main road 950 metres, Keshava emergency hospital 1.6 km, Laurel global high school 2.9 km, Konthamuru NH 16 1.5 km, Konthamuru state bank 2.5 km, DMart 4.1 km, Godavari fourth bridge 3.5 km, Tirumala school 4.5 km, Rajahmundry airport 6.2 km, Lalacheruvu centre 6.6 km, Rajahmundry RTC complex 9.1 km, Rajahmundry railway station 10.1 km. So చాలామందికి ఈ హౌస్ నుంచి మెయిన్ లొకాలిటీస్ ఎంత దూరంలో ఉన్నాయి ఏంటి అనేది అవగాహన గురించి మేము ఇదైతే డిస్ప్లే చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోండి ఈ హౌస్ ఎక్కడుంది అనేది. సో ఇది కొంతమూరు మెయిన్ రోడ్కి జస్ట్ 950 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ప్లెజెంట్ ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి. చూస్తున్నారు కదా, బిల్డింగ్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇలాంటి మరిన్ని హౌసెస్ని మీ ముందుకు తీసుకురావాలంటే మా vip properties online YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching VIP properties online YouTube channel.